Welcome to Suvarna Media, this is R J V. ఈ రోజు అయితే మనం pakala మండలానికి అయితే వచ్చేసాం. pakala మండలానికి ఎందుకు వచ్చామంటే ఇక్కడ ఎలక్షన్ survey అయితే మనం నిర్వహిస్తున్నాం. యథావిధంగా ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా ప్రత్యేకంగా Suvarna Media ఎలాగైతే ఎలక్షన్ survey నిర్వహిస్తుందో అదేవిధంగా ఈరోజు pakala మండలం కూడా ఎలక్షన్ survey నిర్వహించేటువంటి కార్యక్రమంలో మనం ఉన్నాం. ఓటర్ల యొక్క నాడి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సార్ నమస్తే, ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
నెక్స్ట్ tdp నారా chandrababu నాయుడు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకని?
ఎందుకంటే లాస్ట్ టైం మనం రాష్ట్రం విభజన జరిగిన తర్వాత కొత్త రాజధాని కానీ అన్నీ చూడడానికి అతను వచ్చిన తర్వాత అసెంబ్లీ కట్టాడు. అక్కడున్న మంత్రులకు అన్ని స్పేసెస్ కానీ అంతా అతను కట్టాడు. ఇతను వచ్చి ఈరోజు ఇతను గెలిచిన తర్వాత అలాంటి బిల్డింగ్స్ ఏదీ లేకుండా అవి కనీస రాజధాని కూడా లేని స్థితిలో ఉన్నాము.
సెక్రటరీ కూడా
సెక్రటరేట్ కూడా లేదు. అంతా chandrababu నాయుడు కట్టిన దాంట్లోనే ఇతను మొత్తం వాడుకుంటున్నాడు. అదే నారా chandrababu నాయుడు కానీ ఈ ఐదు సంవత్సరాలు కానీ గెలుచుంటే రాజధాని పూర్తి అయ్యేది, రాష్ట్రానికి ఒక రాజధాని ఉండేది, ఇంకా బాగా ఆదాయము అవి ఇవి అన్నీ కూడా బాగుండేటివి. రాజధా రాష్ట్రం అప్పులు ఇంకా పెరుగుండేటివి కాదు.
సార్ నమస్తే, ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
tdp వస్తే బాగుంటుంది.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు రేషన్ బియ్యాలు టయానికి అందటం లేదు, ఇసుక లేదు, మేస్త్రీలకు కానీ కూలీలకు కానీ పనులకు లేవు. విలేజ్లో పనులు లేక చాలా మంది అవస్థపడుతున్నారు. వ్యవసాయం చేస్తా అంటే ఒడ్లు పండిస్తే కూడా కొనేవాళ్ళు లేడు. అందుకని tdp గవర్నమెంట్ అయితే పని చేస్తే అప్పుడు కొన్నారు ఒడ్లు గిడ్లు అంతా, రైతాంగం బాగుంటుంది, అన్ని బాగుంటుందని దాని మీద.
Thank you. ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
జగన్.
ఎందుకని?
అన్నీ బాగా ఇదిగా పర్ఫెక్ట్గా చేపిస్తున్నారు.
జగన్. అన్ని పథకాలు
జగన్ పథకాలు కూడా అన్నీ అన్నీ లబ్ధి పొందుతున్నాం కాబట్టి జగనే రావాలి.
అన్ని అన్ని లబ్ధి పొందుతున్నారు కదా. యా ఇంటికి లబ్ధి పొందింది, యా ఇంటికి యా పథకం పొందని వాళ్ళు చెప్పు. ప్రతి ఒక్క ఇంటికి లబ్ధి పొందుతున్నారు కదా. అప్పుడు మనం ఎందుకు చెడ్డ కోరుకోవాలా? మనకు ఆ గవర్నమెంట్ వస్తేనే కదా మనం రైతులు బాగుపడతాము. ఏడేళ్ళు కరువు కావాలంటే మన తెలుగుదేశం కావాలా. ముందు అనుభవించేసినాం కదా పద్నాలుగేళ్ళు.
సార్ ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
తెలుగుదేశం పార్టీ వస్తే చాలా బాగుంటుంది అనేసి, అభివృద్ధి విషయంలో కానీ మెయిన్ ఈ న్యూసెన్స్ ఎక్కడ కానీ అరాచకాలు అవి లేకుండా బాబు గారు ఆ విషయంలో చాలా పద్ధతిగా ఉంటారు.
ఎందుకని?
క్రైమ్ క్రైమ్ రేట్ తక్కువ ఉంటుంది, రైతులకు అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. గతంలో పండుగలకి రంజాన్ త్రోఫా అవి కూడా ఇస్తున్నారు, ఇప్పుడు ఆ పరిస్థితులు ఏమి లేవు. అన్ని విధాలుగా అభివృద్ధి అభివృద్ధి బాగుంటుంది, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఉపాధి దొరుకుతుంది, వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడే పరిస్థితి ఉండదు. chandrababu నాయుడు గారు వస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం.
అదేవిధంగా ఇప్పుడు సంక్షేమ పథకాలన్నీ కూడా చాలా అందిస్తూ ఉన్నారు, వాటి మీద మీ అభిప్రాయం?
ఇస్తున్నారు, రివర్స్లో అంతే తీసుకుంటున్నారు.
ఉదాహరణకు ఏది ఎత్తుకున్నా అంతే, అన్ని అప్పటికి ఇప్పటికి రేట్లు ఎట్లున్నాయి మీరే చూసుకోండి. ఒక మద్యంలో ఒక పెద్ద మాఫియా మద్యం అనేది, వాళ్ళే జే బ్రాండ్ కంపెనీలు వాళ్ళే ఉంటాయి, మళ్ళీ వాళ్ళే ముడుపులు వెనకాల తీసుకుంటారు, అదే మంది సేల్ అవుతూ ఉంటుంది. జనాలు వాళ్ళు ఇచ్చే రైతు భరోసా పదమూడు వేలు పద్నాలుగు వేలు ఇస్తారు, మళ్ళీ అది ఏదో పండగ ముందు రోజు ఒక మూడు వేలు ఆరు వేలు ఇస్తారు ఒక విడత అనేసి. ఆ పండగ అయ్యే కొందుకు వీళ్ళు మందు తాగేస్తారు ఆ డబ్బుతో, అది తప్పించి ఇంకేముండదు. అది ఇంక ఇట్లా లెక్కేస్తే చెప్పాలంటే ఈవినింగ్ వరకు కూడా చెప్పచ్చు. ఇంకా గవర్నమెంట్ గురించి చెప్పేంత టైం టైం వేస్ట్ నా ఉద్దేశం.
Thank you sir.
నాకు.
సార్ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
పిల్లల భవిష్యత్తుకు అన్నిటికీ కావాలంటే tdp వస్తే మంచిది. తెలుగుదేశం పార్టీ ఉంటే ఇది ఇదంతా కబ్జాలు ఎక్కువ, రౌడీజాలు, అభివృద్ధి చేయకపోయినా కూడా ఎక్కువ వాళ్ళు సంపాదించుకొని తినేదానికి చెప్తే వేరే దానికి పనికిరాదు. ప్రజలకు ఏమీ లేదు. అది.
ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది సార్?
tdp వస్తుంది.
ఎందుకని?
అన్ని సంక్షేమ పథకాలన్నీ కరెక్ట్గా ఉంటాయి, నిరుద్యోగానికి ఉద్యోగాలు వస్తాయి, అందుకని.
అన్న, ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందన్న?
మాకు వచ్చి మా ఏరియాలో వచ్చి tdp వచ్చితే బాగుంటుంది.
ఎందుకని సార్?
అయితే వాళ్ళు ఇప్పుడు ఉండే వాళ్ళు వచ్చి మాకు ఏం పనులు అంతా సరిగా చేయలేదు. వాళ్ళు వచ్చింటే వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు బాగా చేసినారు.
సార్, ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
మాకు తెలుగుదేశం పార్టీ వస్తే మాకు బాగుంటుంది.
ఎందుకని సార్?
మేము మాకు అన్నిటికీ బాగుంటుంది. chandrababu నాయుడు వస్తే మాకు రైతులకు అన్నిటికీ బాగుంటుందని మేము చెప్పుకుంటున్నాం.
ఇప్పుడు ఈ వైఎస్సీపీ వస్తుంటే
వైఎస్ఆర్సీపీ వస్తే దాన్ని మేమేం చేయలేం, వాళ్ళు ఇది వాళ్ళది.
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది సార్?
అది ఇప్పుడు చెప్పలేము కదండి.
మీ అభిప్రాయం చెప్పండి.
ఏం చెప్పాలన్నా ఇది పుంగనూరు నియోజకవర్గం, మా బయట పనుండి మనుషులు చంపేస్తారు, ఎవరు చెప్తారా చెప్పండి?
అవును,
ఎవరు కర్మ వాళ్ళు పడాలంటే అంతే కదా.
భయపడిపోతున్నారు సార్.
ఇప్పుడు కోడి వచ్చిందండి, కోడి వచ్చినా కూడా వాళ్ళ వీరంగం ఎట్టుంది, ఎవరు బయటపడతారు చెప్పండి?
అదే.
పరిస్థితులు బాగాలేవు కదా.
అవును, okay sir, thank you. A government వస్తే బాగుంటుంది?
మేము పేదవాళ్ళము, మాకు పేదరికంగా జగన్ అన్న వస్తే మాకు మేలు జరుగుతుందని అనుకుంటున్నాం, అంతే అంతే.
అవును,
అదే మా నిర్ణయం.
పథకాలన్నీ అందుతున్నాయా?
మాకు అందినాయి, అన్నీ అందినాయి, మాకు ఏ లోటు లేకుండా అందినాయి.
పెన్షన్.
మేము పేదవాళ్ళం, లక్షణంగానే ఉన్నాము. ఆయన వస్తాడని మాకు కోరుకుంటున్నాం, అంతే.
ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది సార్ మీ అభిప్రాయం?
tdp వస్తే బాగుంటుంది.
అదే అదే సూపర్. ఎందుకని సార్? ఎందుకని?
tdp గవర్నమెంట్ ఎందుకు ఎందుకంటావా, ఆయన వస్తే కన్నా యువతకు రాబోయే భవిష్యత్తులో బాగుంటుంది, దౌర్జన్యాలు ఏమైనా ఉండవు, సన్మానంగా ఉంటుంది. ఈయన వస్తే రౌడీ రాజ్యం అవుతుంది, ఏ అభివృద్ధి ఉండదు. ఇంకా దేశము ట్వంటీ ఇయర్స్లో బ్యాక్ పడిపోతుంది అంతే. ఎక్కువ చెప్పక్కర్లే అన్నీ.
Right, thank you. A government వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
నెక్స్ట్ నెక్స్ట్ ప్రభుత్వం మారితేనే బాగుంటుంది. కంటిన్యూ అయితే వీళ్ళు రాక్షస పాలన పెట్టేస్తారు. అది మాత్రం కాదు, నాకు ఉద్దేశ ప్రకారం అదే ఖచ్చితంగా అన్నీ ఉన్నవి తీసేయడం, లేనివి పెట్టడం అంది.
ఖచ్చితంగా.
ముందు తాత తాతల తరం నుంచి ఉన్నాయి కదా అన్ని కార్పొరేషన్లు అన్ని ఇవి జరుగుతూ ఉన్నాయి.
అవును అవును.
ఈ పొద్దు మండల గ్రామ సచివాలయాన్ని మీరు కాలేజీల నుంచి సచివాలయానికి రావాలి, పిల్లకాయలు స్కాలర్షిప్లు కావాలంటే ఎన్ని తతంగాలు పడుతున్నా అన్ని తతంగాలు పడుతున్నా. ఏడుని చేసింది ఏమి లేదు. ముందుండి కొనసాగిస్తే నాకు దానిపైన మెరుగ్గా చేస్తే ఎవరికైనా ఆ ప్రభుత్వం మనకేముంది, ప్రజాసేవ చేస్తే ప్రభుత్వం ఏదైనా మంచిది.
ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది సార్?
tdp tdp రావాలా, tdp రావాలి, రావాలా, మళ్ళీ క్వశ్చన్ లేదు, రావాలా,
గవర్నమెంట్ వాడి నెంబర్లు వేసుకుంటుంది. ఈయనకి tdp కావాలా, నాకు వాడికి tdp రావాలా, నాకు వైఎస్ఆర్ రావాలా?
ఎందుకని ఎందుకని సార్?
tdp రావాలా.
ఏం అడుగు అడిగే
పథకాలు పెట్టకూడదు. పథకాలు పెట్టేందునే మా మాటల కింద కూర్చొని పెట్టినారు. ఎంగేజ్ పిల్లకాయలంతా ఇళ్ళకాడ ఉన్నారు.
పక్క tdp లో
ఎంగేజ్ పిల్లకాయలంతా ఇంటికాడ ఉన్నారు, దొంగలు అయిపోయినారు. చేద్దాం చూడు ఒకళ్ళ ఐదు రూపాయలు కూలి, ఐదు వందలు ఇది కావాలి కూలీ వాళ్ళకు. పిల్లకాయలు సోమరిపోతులు అయిపోయినారు. పెట్టిందంతా ఏమీ లేదు.
ఏ మీరు
ప్రజలు రక్షణగా ఉన్నారు, ప్రజలకు ఇబ్బంది లే. యాభై వేల రూపాయలు ఇచ్చుకొని ఓటేస్తాం. యా పార్టీ అంటే ఉంది మాకు, పార్టీతో పనిలే.
ఎంత కావాలా ఓటుకి?
దా వాడికి వాని దగ్గర వాడు యా పార్టీ వెళ్తాడు?
ఎంత ఓటు ఓటుకి ఎంత ఇస్తే ఎంత కావాలి ఓటుకి?
యాభై వేలు వాడు కోట్లు సంపాదిస్తారు, మాకు యాభై వేలు ఇస్తే ఏదో బతుకుంటాం అంతే. ఇంకేమి.
ఎంత ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
మా ఇంట్లో ఉన్నారు పది మంది ఉన్నారు.
పదహైదు యాభై ఐదు లక్షలు సరిపోతాయా?
సార్ సార్ ఏదో అప్పుడు జరిగిపోతుంది. న్యాయం చెప్పు, పార్టీతో మనకు వద్దు, పార్టీ పనే వద్దు. రెండు వేలు ఇస్తారు, ఐదు వేలు ఇస్తారు, మాకు వద్దు. యాభై వేల రూపాయలు ఓటుకి ఇస్తే వాడు కోటి రూపాయలు సంపాదిస్తాడు.
అదేలే, ఇప్పుడు ఇంటికి ఐదు లక్షలు ఐదు లక్షలు ఇచ్చిండ్రంటే ఎలక్షన్ కూడా బాగానే జరగద్ది.
నిలిపేయి వద్దని, నువ్వు ఎలక్షన్ నిలబడొద్దు, నువ్వు ఓటు అడగద్దు, నువ్వు రావద్దు. ప్రజా ప్రజాస్వామ్యం ఎక్కడ హక్కు ఉంటే ఆడ వేస్తారు.
దుడ్డు ఇచ్చేస్తే వాళ్ళు ఏడ తినేస్తారా?
గాంధీ మహాత్ముడు పెట్టిన సిద్ధాంతం జరుగుతుంది. అది
అంతేగాని వచ్చి అడుక్కోవడాలి ఏనొద్దు.
అది ఏంది అడుక్కునేది?
ఏమి దొంగలు అయిపోయినారు వీళ్ళు, దొంగలు చేసేసి ప్రజల్లో
అడుక్కునేది ఏముందిరా? అడుక్కునే పరిస్థితి ఏమిలే. అందరూ తెలిసిన పాడి, నీకు కూడా తెలుసు, నీకు తెలుసు.
రైట్, ఓకే, రైట్ సార్ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
మాకైతే chandrababu నాయుడు అయితే డెవలప్మెంట్, కంపెనీస్ అవన్నీ డెవలప్ చేసి హైదరాబాద్ను ఒక రేంజ్లో పెట్టున్నాడు. ఆ తరహా ఆ తరహాగా ఏపీ డెవలప్ అయితే నిరుద్యోగ సమస్య అనేది తీరుతుంది. యువత బాగుపడితే ఫ్యామిలీలు బాగుపడతాయి, కుటుంబం బాగుపడుతుంది, అన్నీ బాగుంటాయి. ఈ ఊరికే దుడ్డు ఇచ్చేసి పథకాలు పెట్టేసి సోంబేని చేసి అటు చూడండి, మద్యం దాన్ని చెప్పాడు ఎంతమంది ఉన్నారు అక్కడ కూర్చొని, రోడ్ల కూర్చున్నారు చదువుకున్న వాళ్ళందరూ. బీటెక్లు చేసిన కూడా తాగుబోతులు అయిపోయినారు. మన స్టేట్లో ఉద్యోగం అనేది దొరుకుతా ఉంది లేదు కదా.
బయట స్టేట్కి పోవాల్సిందే. అదే మన స్టేట్లో కంపెనీలు ఉంటే మన స్టేట్లో చేసుకుంటారు.
రాజధాని లేదు.
ఏమి లేవు కదా. అది development అనేది ఉండాలి.
Right sir, thank you sir. Sir నమస్తే. ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందన్న?
ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం ప్రభుత్వం రావాలా, రాష్ట్ర అభివృద్ధి కావాలంటే ఒక చంద్రబాబు నాయుడు, దేశ దేశాల్లో పేరు పొందిన వ్యక్తి. ఇదంతా మాఫియా రాజకీయం. ఇది దోసుకునేది దోసుకునేది ఇసుక మాఫియా, గ్రానైట్ మాఫియా, అన్నీ మాఫియాలే. ఒక రోడ్డు లేదు, ఒక ఇల్లు లేదు, ఒక కంపెనీ లేదు. ఈ పొద్దుట అమరావతి లేకపోతే అంత రోడ్డు మీద పడిపోయేవాళ్ళు. ఒక అమరావతి లేకపోతే రోడ్డు మీద పడిపోయేవాళ్ళు. నాలుగు కంపెనీలు తెచ్చిపెడితే యువత అంతా బాగుపడతారు. నువ్వు రెండు వేలు ఇచ్చి ఓటేసేది, మళ్ళీ ఐదు వేలు బిచ్చుకాని మారుతావు అనుకోవాలి. అబద్ధ కోట యాభై రూపాయల మందు ఉండే, మేలు మందులు ఉండే, పనికిరాని మందులు చచ్చి చచ్చిపోతున్నారు జనాలు. చంద్రబాబు నాయుడు వస్తే అన్ని అమరావతి అవుతుంది, పోలవరం అవుతుంది, అన్నీ ఇది అవుతుంది.
Right, thank you. ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం సార్?
ప్రభుత్వం మారాలా, ప్రభుత్వం మారాలా, chandrababu నాయుడు అన్న రావాలా.
ఎందుకంటే సార్?
ఎందుకంటే ఇప్పుడు ఉండే గవర్నమెంట్ మనకు ఏ మాత్రం పట్టించుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు భవన నిర్మాణ మాకు మేము కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు మేము.
ఓకే
ఇప్పుడు ఉండే గవర్నమెంట్ ఏం చేస్తా ఉన్నది? ఆటో వాళ్ళకు సేవ్, మంగళ షాప్ వాళ్ళకు సేవ్, టైలర్లకు సేవ్.
ఓకే
వీళ్ళంతా ఏం చేస్తా ఉన్నారు? నీళ్ళలో ఉండే పాటు ఫ్యాన్ కింద బతికే నా కొడుకులు.
ఓకే
మేమేం చేస్తున్నాము?
ఎండలో
ఎండలో వానలో ఏది కూడా కానీ మాకు సరిగ్గా పనులు లేవు, మంచి లేదు, చెడ్డ లేదు, ఏమి లేదు. మేము భవన నిర్మాణ కార్మికులు. మేము ఏదన్నా ప్రమాదంలో ఏదన్నా చిక్కు ఉంటే, ఏదన్నా సారో పైన పడి ఏదైనా మంచి చెడ్డ చేస్తే ఏమన్నా మాకు గవర్నమెంట్ నుంచి పది రూపాయలు మాకు సహాయం ఉండదా? ఏమన్నా పది రూపాయలు సహాయం ఉండదా మనకు? లేదు. అది ఏం సహాయం అంటే నీకు అరవై సంవత్సరాలు పూర్తయిందా, నీకు అరవై సంవత్సరాలు పూర్తయిందా అని చెప్పు, అప్పుడు ఏదైనా నీకు పింఛను మంచి చెడ్డ ఏదైనా ఉంటే మేము ఇస్తాం. అట్లే కూడా లేదు. అదే నలభై సంవత్సరాలు ఉండేవాడు ఒకసారి పైన పోతాడు, సచివాలయం కడతా ఉంటాడు, ఏదైనా సారా పైన నుంచి పడతా ఉంటాడు.
అర్జున్,
వానికి ఏం చేస్తా వానికి ఏం చేస్తా ఉంటారు? వానికి ఏం చేస్తా ఉంటారు? ఏం చేస్తా ఉంటారు? గవర్నమెంట్ తరఫున ఏదైనా మాకు పది రూపాయలు సహాయం ఉండాలా? లేదు. లేకుండా పోతే వాడు కాంట్రాక్టర్ ఏదైనా ఐదు వేలు పదివేలు ఇస్తే దాంట్లో ఏదైనా అడ్జస్ట్ చేసుకోవాలి. వాడు వచ్చి ఇంట్లో కూర్చుంటాడు.
ఏం కావాలి మొత్తానికి? ఏ మీరు చెప్పేది ఏంది ఇప్పుడు?
గవర్నమెంట్ సహాయకారం మనకేమైనా ఉండదా?
మనకంటే మీకు
అవును, కార్మిక సేవా సంఘం మాకు భవన నిర్మాణ సభ మాకేమైనా ఉండదా?
మీకు కల్పించాలనుకో మీరు కోరుకుంటున్నారు.
మాకు ఎన్నోసార్లు పిటిషన్లు పెట్టినాము, ఎన్నో మీటింగ్లు పెట్టినాము, అంతా ఏమేమో చేసినాం. మా భవన నిర్మాణ కార్మిక సంఘానికి ఏమైనా చేసినారా?
ఏం కావాలా?
మాకు ఏదన్నా యాక్సిడెంట్ మంచి చెడ్డ జరిగిందా, దానికి ఎవరు పూచి?
దానికి ఏం కావాలో మీకు పూచి అనేది కాదు.
మాకు సహాయం కావాలి, గవర్నమెంట్ సహాయం కావాలి మాకు, మాకు గవర్నమెంట్ సహాయం కావాలి.
రైట్. అదే అదే అది భవన నిర్మాణ కార్మికులు అయితే వీళ్ళంట వీళ్ళకి ఖచ్చితంగా ఎన్నోసార్లు అర్జీలు పిటిషన్లు పెట్టుకున్నారు. వీళ్ళకి భవన నిర్మాణ సహాయక సంఘ సంస్థ దాని ఏదైతే ఆ డిపార్ట్మెంట్ ఉందో దానిలో నుంచి వీళ్ళకి ఇన్సూరెన్స్ లాంటివో లేకపోతే వాళ్ళకి హామీ కల్పించే లాంటివో ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా సంభవించినప్పుడు వాళ్ళకి గవర్నమెంట్ నుంచి హామీ కావాలని ప్రత్యేకంగా వీళ్ళు కోరుకుంటున్నారు.